ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీర్వాదం మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, పేదరికం నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే కనుక ఆ మహాశివుడు చెప్పిన ఒక చిన్న కథ అనేది ఉంది తల్లి. అది ఏంటి అని అంటే, మనం ఉదయం లేవగానే ఈ చిన్న పని మటుకు ఖచ్చితంగా చెయ్యాలి అనేది భగవంతుడు మనకి తెలియచేస్తున్న ఒక విషయం. ఆ పని ఏంటి అనేది ఈరోజు నీకు తెలియచేస్తాను. ఆ తర్వాత చూడు నీ జీవితంలో జరగబోయే అధ్బుతం అనేది ఎలా ఉంటుంది అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number six three zero three zero eight seven double nine five. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా బాబాగారు చెప్పినట్టుగా ఎంతోమంది ఇప్పుడున్న రోజుల్లో అండి చాలామంది కూడా పేదరికాన్ని అనుభవిస్తూనే ఉన్నారు. అలాంటి పేదరికం నుంచి మనం తప్పించుకోవడానికి నిజంగా అలాంటి కష్టం అనేది భరించే వాళ్ళకే తెలుస్తుందండి. అంత పేదరికం అనేది ఎలా ఉంటే కనుక ఎలా ఉంటుంది అనేది. నిజంగా అవసరానికి డబ్బులు కనీసం ఇప్పుడు తినడానికి కష్టపడే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళతో పాటు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు నిజంగా ఎన్నో కమిట్మెంట్స్ వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి కష్టాల నుంచి బయటపడడానికి మనం ఎన్నో రకాల పూజలు పరిహారాలతో పాటు నిజంగా కొన్ని కొన్ని విషయాలండి, పూజలు పరిహారాలు మాత్రమే సరిపోవు. బాబా చెప్పే విషయం అదేనండి. పేదరికం నుంచి తప్పించుకోవాలి అని అంటే రోజు కనుక మనం ఉదయాన్నే లేవగానే ఖచ్చితంగా చేయవలసిన ఒక పని అనేది ఉంది తల్లి. ఇది గనక చేస్తే నీ జీవితంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది అని. నిజంగా అండి ఆ శివ భగవానుడు పార్వతీదేవికి చెప్పిన ఒక కథ అండి. ఒకరోజు ఏమవుతుంది అంటే కైలాసంలో అండి పార్వతీదేవి శివ శివభగవానుడిని అడుగుతుందనమాట. స్వామి, ఎందుకు బ ప్రజలు ఇలా పేదరికంతో అనుభవిస్తున్నారు? మీరు తలుచుకుంటే గనక వాళ్ళకి పేదరికం నుంచి బయటపడేయచ్చు కదా అని చెప్పి పార్వతీదేవి అడిగినప్పుడు ఆ పరమశివుడండి నిజంగా మనందరము కూడా అలాగా అడగంగానే అన్నీ కూడా మనకి దక్కితే కనుక నిజంగా జన మనుషులందరికీ కూడా ఏ విషయానికి కూడా వాళ్ళకి కష్టం అనేది తెలియకుండా పోతుంది. కష్టం లేకుండా ఏ పని జరిగినా కూడా అది నిరంతరంగా ఉండదు దేవి అని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పడం అనేది జరిగిందండి. అంతేకాకుండా అలా మనం పేదరికం నుంచి బయటపడాలి అని అంటే కనుక ప్రజలందరూ కూడా చేయవలసిన ఒక ముఖ్యమైన ఒక విషయం అనేది ఉంది అని చెప్పి ఆ పరమేశ్వరుడు చెప్పడం అనేది సాగిందండి. ఏమని చెప్తున్నారు అని అంటే, ఎవరైతే కనుక ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లెగుస్తారో, అంటే బ్రహ్మ ముహూర్తము అని అంటే మూడు గంటల నుంచి ఆరు గంటల సమయంలోపు ఎవరైతే లెగుస్తారో వాళ్ళందరికీ కూడా విజయాన్ని నేను ప్రసాదించాను. అందులో ఆ సమయాల్లో లేచిన వాళ్ళు ఎవరైనా సరే అపజయాన్ని సాధించినట్టుగా చరిత్రలోనూ లేదు లేదు దేవి అని చెప్పి పరమేశ్వరుడు చెప్తున్నారండి. అలా చెప్పినప్పుడు పార్వతీదేవి అడుగుతున్నారనమాట, ఏంటి ప అలా బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి, బ్రహ్మ ముహూర్తం వల్ల ఏంటి ఏంటి అంత శక్తి అని చెప్పి అడిగినప్పుడు పరమేశ్వరుడు చెప్తాడనమాట, అటువంటి సమయంలో బ్రహ్మ ముహూర్తము అని అంటే దేవతలందరము కూడా కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకునే ఒక సమయం. అలాంటి సమయాలలో నిజంగా వాళ్ళ మనసులో అనే మనసు అనేది చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ప్రజలు ఎవరైనా సరే ఆ సమయంలో లేచి వాళ్ళ కోరికలను గనక మన దగ్గర చెప్పుకోగలిగితే, వాళ్ళ సమయాలని కనుక మన కోసం కేటాయించి మన దగ్గర ఏమడిగినా కూడా, దేవతల దగ్గర ఏమడిగినా కూడా నేను ప్రసాదిస్తాను అని చెప్పి పరమేశ్వరుడు సాక్షాత్తు పార్వతీదేవికి చెప్పిన ఒక విషయం అండి. అలాగే ఒక బాలుడి కథని కూడా ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారనమాట. ఒక ఊర్లో అండి ఒక బాలుడు ఉన్నాడనమాట. అతను చాలా సోంబేరి అనమాట. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చాలా గారాబంగా పెంచారు వాళ్ళ ఇంట్లో పెద్దలు కూడా. అంటే పొద్దున్నే లేపడానికి అతను చాలా వరకు కూడా చ లేటుగా లెగుస్తూ ఉంటాడు. ఉదయాన్నే తొమ్మిది గంటలకు పది గంటలకు అలా లేస్తూ ఉంటాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేపడానికి చాలా కష్టపడుతూ ఉండేవాళ్ళు. అలా కష్టపడుతూ అలా ఉండేసరికి ఇంకా పెరుగుతూ పెరుగుతూ ఉన్నా కూడా అతనికి అదే అలవాటు అయిపోయింది ఆ పిల్లవాడికి. అతని అలవాట్లో ఏమాత్రమూ కూడా మార్పు రాలేదు. ఇంకా అతని జీవితం అలాగే సాగుతూ ఉండగా వాళ్ళ అమ్మా నాన్న చెబుతూ ఉంటారనమాట, అరే నీకు ఎన్నోసార్లు చెప్పాము ఉదయాన్నే లేవాలి నాన్న, లేకపోతే కనుక ఊర్లో వాళ్ళందరూ ఎవరైతే కనుక లేటుగా లెగుస్తున్నారో వాళ్ళందరికీ కూడా సోంబేరితనం అనేది ఉంటుంది. వాళ్ళందరి సోంబేరితనం కూడా మనకి అంటగడుతూ అంటుకుంటుంది అని చెప్పి పెద్దలు చెప్పడం అనేది జరిగింది వాళ్ళ అమ్మా నాన్న. అలా చెప్పినప్పుడు కూడా ఆ పిల్లవాడు ఈ చెవిలోంచి వినేసి ఆ చెవిలోంచి వదిలేసేవాడండి. ఇంకా పెద్దవాడు ఏ కొంది పెళ్ళయింది, అతనికి జీవితం కూడా కష్టాలు సా కష్టాలలో సాగుతూ ఉంది అని అనుకున్నప్పుడు, అరే ఏంటా నా జీవితం ఇలా ఉంది అని చెప్పి బాధపడుతూ ఉన్న సమయంలో వాళ్ళ నాన్నగారు ఒక సాధువు దగ్గరికి వెళదాం రా నాయనా అని చెప్పి తీసుకువెళతారనమాట. ఆ సాధువు చెబుతాడనమాట, ఏంటి నాయనా నీ సమస్య అని అంటే, నాకు ఎప్పుడు కూడా పొద్దున్నే కూడా లెగంగానే ఒక యాక్టివ్గా ఉండలేకపోతున్నాను, హుషారుగా ఉండలేకపోతున్నాను, చాలా నీరసంగా ఉంటుంది అని చెప్పినప్పుడు, నువ్వు అసలు పొద్దున్నే లేవగానే ఏం చేస్తావు, ఎన్ని గంటలకు లెగుస్తావు, నువ్వు చేసే పని ఏంటి అని చెప్పి ఆ సాధువు అన్నీ కూడా అడుగుతాడనమాట అతన్ని. అడిగినప్పుడు ఆ వ్యక్తి చెప్తాడండి, నేను ఫలానా సమయంలో అంటే తను ఉదయాన్నే లేసేసరికి ఎనిమిదిన్నర తొమ్మిది తొమ్మిది పది గంటల పైనే లెగుస్తాడని, తను ఆఫీస్కి వెళ్ళడానికి కూడా చాలా నీరసంగా ఉంటాడు, టైంకి తినకపోవడం, రాత్రిపూట పడుకోవడం కూడా చాలా లేటుగా పడుకుంటాను అని చెప్పి తను చేసే పనులన్నీ కూడా తను చెబుతున్నాడండి. అంటే రాత్రిపూట తను పడుకునేసరికి పదకొండు పన్నెండు గంటలు అవ్వడం ఇలా చేస్తున్నాను అని చెప్పినప్పుడు, నువ్వు చేసే పద్ధతి అనేది సరిగ్గా లేదు నాయన, నువ్వు చేయవలసిందల్లా కూడా సరే జరిగిందేదో జరిగిపోయింది, నీ జీవితంలో మార్పులు రావాలి అని అంటే కనుక నేను ఒక విషయాన్ని చెబుతాను, ఆ విషయాన్ని నువ్వు ఒక ఇరవై ఒక్క రోజులు నువ్వు పాటించు అని చెప్పి బాగా ఆ సాధువు చెప్తాడండి ఆ వ్యక్తికి. ఇంకా ఆ వ్యక్తి ఆ గురువు గారు అంటారనమాట, సరేనా సరే నాయన, నువ్వు ఇప్పుడు వెళ్ళి ఈరోజు వెళ్ళిపోయి తెల్లవారి తెల్లవారుజామునే నా దగ్గరికి రా అని చెప్పి చెప్తాడనమాట. చెప్పినప్పుడు ఇంకా ఈ గురుకులంలో నువ్వు ఇరవై ఒక్క రోజులు ఉండాల్సి ఉంటుంది. ఈ ఇక్కడ ఉండే నువ్వు ఈ పద్ధతిని నువ్వు పాటించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఆ గురుకులంలో ఎవ అందరూ కూడా వాళ్ళతో అతనితో పాటు ఇంకొంతమంది ఉంటారండి. వాళ్ళతో పాటు వాళ్ళందరూ ఏం చేస్తున్నారో అవన్నీ కూడా నువ్వు చేస్తూ ఉండు అని చెప్పి చెప్పినప్పుడు, సరే గురువుగారు నేను ఇక్కడే ఉంటాను, మీరు ఏం చెప్పినా నేను చేస్తాను, నా జీవితంలో మార్పులు వస్తే అంతే చాలు అని చెప్పి. ఇంకా ఆ సాధువు చెప్పినట్టుగా అండి ఉదయాన్నే అందరూ కూడా ఐదు గంటలకు లెగడం అనేది జరుగుతుందండి. ఐదు ఐదున్నర సమయంలో ఆ గురుకులంలో ఉన్న పిల్లలందరూ కూడా లెగడం, లేసిన తర్వాత మెడిటేషన్ చేయటం, వాళ్ళందరూ కూడా వ్యాయామాలు చేయటం, ఇవన్నీ కూడా అతను చూస్తూ ఉంటే అతనికి కొత్తగా అనిపిస్తుందండి ఆ వ్యక్తికి. ఇంతవరకు కూడా అతను చేసింది లేదు కాబట్టి. అలా ఇరవై ఒక్క రోజులు పాటించాలి అని అనుకున్నప్పుడు మధ్యలో ఒక పదకొండు రోజులు పాటిస్తాడండి. ఆ తర్వాత అతనికి మధ్యలో ఒకరోజు హెల్త్ బాగోపోవడం వల్ల ఉదయాన్నే లేక లేవలేకపోతాడనమాట. అప్పుడు గురువుగారి దగ్గర, ఆ సాధువు దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఇరవై ఒక్క రోజులు పాటించాలి అన్నారు, కానీ నాకు ఒక రోజు మధ్యలో నేను లేవలేకపోయాను, దీనివల్ల ఏమన్నా అవుతుందా అని చెప్పినప్పుడు, అదంతా ఏం లేదు నాయన, నువ్వు మధ్యలో ఏదైనా హెల్త్ బాగోపోతే నువ్వు లేవలేని పరిస్థితుల్లో ఉంటే అదంతా పెద్ద తప్పేం కాదు, నువ్వు ఇది అలవాటు చేసుకోవాలి అని చెప్పే నీకోసం నేను చెప్తున్నాను. అలా అలవాటైపోతే కనుక నువ్వు ఇక మీదట కూడా ఎక్కువ సమయం పడుకోవాలి అని అన్నా కూడా నువ్వు పడుకోలేవు కాబట్టి ఇదే నీకు జీవితంలో అలవాటైపోతుంది. ఇలా నువ్వు అనుసరించి చూడు, ఖచ్చితంగా నీ జీవితంలో మార్పు వస్తుంది అని. అలా ఆ పిల్లవాడు కూడా, అంటే ఆ వ్యక్తి అలా అనుసరించడం అనేది జరిగిందండి. ఆ తర్వాత నుంచి ఖచ్చితంగా అండి అతని జీవితంలో క అతను ఏదైతే కనుక అనుకుంటున్నాడో అన్ని పనులు కూడా సక్సెస్ అవ్వడం, మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉండటం, చాలా యాక్టివ్గా ఉండడం, ఇవన్నీ కూడా అతను చూడగలిగాడండి. అందువల్లే మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, నాయన సూర్యోదయానికి ముందుగానే మనం లేవాలి అని. ఇది అక్షరాల నిజమండి. మనందరము కూడా ఇలా పాటించగలిగితే కనుక నిజంగా అండి మన జీవితాల్లో కూడా ఎన్నో రకాల మార్పులు రావడం అనేది నిశ్చయమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.